అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు తీపి కబురు చెప్పింది. ఖరీఫ్ సీజన్లో రాయితీపై గిరిజన రైతులకు వేరుశనగ విత్తనాలు ఇవ్వనుంది. ఏజెన్సీ ప్రాంత రైతులకు తొంభై శాతం రాయితీతో, రాయలసీమ రైతులకు నలభై శాతం రాయితీతో విత్తనాలను పంపిణీ చేయనుంది ప్రభుత్వం. రైతులకు సాగు విస్తీర్ణాన్ని బట్టి గరిష్టంగా మూడు బస్తాల వరకు రాయితీ కల్పిస్తుంది. అలాగే ఖరీఫ్ సీజన్ కోసం వేరుశనగ విత్తనాల ధరలను ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు వ్యవసాయ శాఖ ఉత్తర్వులను జారీ చేసింది. ఈ మేరకు జిల్లాలకు వేల క్వింటాళ్ల విత్తనాలను కేటాయించింది. విత్తనాల సరఫరా బాధ్యతను ఏపీ విత్తన సంస్థకు అప్పగించింది. ప్రస్తుతం జిల్లాలకు విత్తనాలు చేరాయని అధికారులు తెలిపారు. ఇక ప్రభుత్వం నిర్ణయించిన వివిధ రకాల వేరుశనగ విత్తనాల ధరల విషయానికి వస్తే K six, T C G S one six nine four, T A G ఇరవై నాలుగు రకాల విత్తనాల ధర క్వింటాలకు తొమ్మిది వేల మూడు వందలుగా ఉంది. నారాయణి రకం విత్తనం క్వింటాలకు తొమ్మిది వేల ఐదు వందలు, కదిరి లేపాక్షి రకం విత్తనం క్వింటాలకు ఎనిమిది వేల రెండు వందలుగా నిర్ణయించారు. రాయితీ పోను రైతు ఎంత చెల్లించాలో కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. కే సిక్స్ రకం విత్తనం క్వింటాల్ ధర తొమ్మిది వేల మూడు వందలు కాగా నలభై శాతం రాయితీ పోను రైతు వాటా ఐదు వేల ఐదు వందల ఎనభై చెల్లించాలి. అంటే ముప్పై కిలోల బస్తా ధర ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు అవుతుంది. నారాయణి రకం ముప్పై కిలోల విత్తన ధర ఒక వెయ్యి ఏడు వందల పది రూపాయలుగా ఉండగా కదిరి లేపాక్షి రకం ముప్పై కిలోల ధర ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై ఆరుగా నిర్ణయించారు.